Welcome back. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల యుద్ధం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు షిఫ్ట్ అయింది. బీసీ రిజర్వేషన్ల జీవో నైన్ పైన హైకోర్టు ఇచ్చిన స్టేను సవాల్ చేసేందుకు తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. ఇవాళ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయనుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రేవంత్ సర్కార్ తెచ్చిన జీవో నైన్ పైన హైకోర్టు స్టే ఇచ్చింది. హైకోర్టు ఇచ్చిన స్టే పైన సుప్రీంకోర్టులో సవాల్ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ బాట పట్టారు. ఇప్పటికే సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ్ దవేలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. ఇక తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. సో ఈ రోజు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయబోతోంది రేవంత్ సర్కార్. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కొండల్ మనకు అందుబాటులో ఉన్నారు. కొండల్,
మొత్తానికి ఇప్పటివరకు హైకోర్టు వరకే పరిమితమైన బీసీ రిజర్వేషన్ల బిల్లుకు సంబంధించి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పుడు ఢిల్లీకి కథ మారింది. సుప్రీంకోర్టులో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ లీవ్ పిటిషన్ను దాఖలు చేయబోతుంది. హైకోర్టు మధ్యంతర స్టే ఇచ్చిన సంగతి తెలిసింది. జీవో తొమ్మిది పైన మధ్యంతర స్టే ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికల ఎన్నికలకు బ్రేక్ పడింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు గడప దొక్కింది. సుప్రీంకోర్టులో ఈరోజు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయబోతుంది. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారు చేయడం వెనుక పూర్తి శాస్త్రీయబద్ధంగా ఈ రిజర్వేషన్ ఖరారు చేశాం. సుప్రీంకోర్టు ఆజ్ఞలు, హైకోర్టు ఆజ్ఞల మేరకే తాము కులగణన నిర్వహించామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం వాదిస్తుంది. ఏదైతే బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలో ట్రిపుల్ టెస్ట్ను ఫాలో కావాలన్నది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్న నేపథ్యం ఉంది. అయితే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగానే ట్రిపుల్ టెస్ట్ను తెలంగాణ ప్రభుత్వం ఫాలో అయ్యింది అని ఘంటాపదంగా మరోసారి సుప్రీంకోర్టులో చెప్ప వాదించబోతుంది. దీనికి అనుగుణంగానే ఇప్పటికే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి, అదేవిధంగా దవేతో ఇద్దరితో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు కూడా జరిపారు. ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వ వాదనను బలంగా వినిపించాలన్న దానిపైన చర్చించారు. మరోవైపు ప్రభుత్వం స్పెషల్ పిటిషన్తో పాటు రా కాంగ్రెస్ పార్టీ కూడా పార్టీ తరఫున కూడా స్పెషల్ పిటిషన్ను హైకోర్టులో సుప్రీంకోర్టులో ఏదైతే హైకోర్టు ఇచ్చిన జీవో పైన సవాల్ చేయబోతుంది. మొత్తానికైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఖరారు వెనకాల ప్రభుత్వం అత్యంత జాగ్రత్తలు తీసుకుంది. ట్రిపుల్ టెస్ట్ను ఫాలో అయింది, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ గౌరవించింది, వీటన్నింటికి అనుగుణంగానే కులగణన నిర్వహించింది. కులగణనతో పాటు బీసీ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారమే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారు చేసింది. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టులో మరోసారి రాష్ట్ర ప్రభుత్వం బలంగా వాదనలు వినిపించబోతుంది.
కొండల్
దీంతో ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్కు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పున్న నేపథ్యం ఉంది. చెప్పండి సంధ్య.
అదే సుప్రీంకోర్టు తీర్పు ఆల్రెడీ దీనికి సంబంధించి ఉన్నది కాబట్టి రేవంత్ సర్కార్ ఎలా దీన్ని కన్విన్స్ చేసేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు?
ఖచ్చితంగా ట్రిపుల్ టెస్ట్లో భాగంగా రెండింటిని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేసింది. ఒకటి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయడం, వాటి రికమెండేషన్స్ ఆధారంగా రిజర్వేషన్ ఖరారు చేయడం. ఇంకా మూడో అంశంగా ప్రధానంగా ఉన్నది బి ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్కు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఉంది. అయితే సుప్రీంకోర్టు ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ను సవరించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆ ఆర్డినెన్స్ ప్రస్తుతం గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలోనే గవర్నర్ నుంచి ఎలాంటి ఆమోదం ఇప్పటివరకు రాలేదు. దీంతో పాటు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అన్ని పార్టీల ఏకగ్రీవ తీర్మానంతో బిల్లును పాస్ పాస్ చేసి అటు రాష్ట్రపతికి ఇటు గవర్నర్కు పంపించింది. ఆ బిల్లులకు కూడా ఇప్పటివరకు ఎలాంటి మోక్షం దక్కలేదు. కాబట్టి వీటన్నిటిని మీరు అందరూ పరిగణలోకి తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టుకు వివరించబోతుంది. రాజ్యం ఒకవేళ పంచాయతీరాజ్ చట్ట సవరణకు ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం పొందినట్టయితే ఇదంతా లైన్ క్లియర్ అయ్యేది, ట్రిపుల్ టెస్ట్ను పూర్తి స్థాయిలో ఫాలో అయ్యే అవకాశం ఉండేది. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టుకు వివరించబోతుంది. ఈ నేపథ్యంలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నవి న్యాయపరమైన వాటా బీసీలకు దక్కాలి కాబట్టి నలభై రెండు శాతం కేటాయించాం కాబట్టి దీన్ని దీ దీనిపై సానుకూలమైన తీర్పు ఇవ్వాలని చెప్పి కోరబోతుంది.
Okay
మరి హైకోర్టు ఇచ్చిన మధ్యంతర స్టే పైన సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు రాబోతుంది అన్నది ఇప్పుడు అందరినీ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న అంశంగా ఉంది. మరి ఈ ఉత్కంఠతకు సుప్రీంకోర్టు అయినా బ్రేక్ వేస్తుందా, లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అన్నది ఇప్పుడు చూడాల్సి ఉంటుంది. సంధ్య.
right Kondal.